నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకున్నటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు సెప్టెంబర్ మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి Annadata sukibhava పథకం ద్వారా ఎకరానికి మనకు అంటే తొలి విడతగా 9000 రూపాయల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కేవలం ఈ పత్రాలతో మీరు వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. మీకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయన్నమాట. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఊహించని ప్రకటన అయితే చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని వచ్చే నెలలో సెప్టెంబర్ నెలలో తప్పకుండా రైతులకు Annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడతగా 9000 రూపాయలను విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక రైతులందరూ కూడా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు, గతంలో ఏదైనా ప్రాబ్లం చేత ఈ పైసలు ఆగిన వారందరూ కూడా ఏం చేయాలంటే తప్పకుండా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, మీ యొక్క Aadhaar card xerox, bank account xerox, phone number సహాయంతో మీ రైతు సేవా కేంద్రాల్లో కానీ మీ సేవా సెంటర్లో కానీ మీరు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలని, ఈ చేసుకున్నటువంటి దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి మీకు అందరికీ కూడా మీ యొక్క ఈ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మొత్తానికి సెప్టెంబర్ నెలలో అయితే రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క Annadata sukibhava pm kisan పథకాల ద్వారా తొలి విడత 9000 రూపాయలను విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.